ఇంట్లోనే పావ్ భాజీ ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు బాగా నచ్చుద్ది. వాటికి కావాల్సింది ఒక ఆలు, ఆలుగడ్డ కట్ చేస్తాను, ఒక క్యారెట్, కొంచెం పుల్గోబీ, ఒక బీట్రూట్ చిన్నది, క్యాప్సికమ్. కుక్కర్ పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకొని బటర్ వేసుకున్నాను. కొద్దిగా బటర్ వేసుకుని వేసుకోకపోయినా పర్లేదు, కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలు. కొన్ని వెల్లుల్లిపాయ ముక్కలు, కొంచెం అల్లం ముక్కలు వేసుకుంటున్నాను సన్నగా కట్ చేసుకొని. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. కూరగాయలు ఇవే అని కాదు, ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకొని చేసుకోవచ్చు. ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఎక్కువగా వేగనవసరం లేదు. ఇక్కడ పావ్ భాజీ మసాలా వేస్తున్నాను ఒక స్పూను. ఈ మసాలా వేయడం వల్ల చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా ఈజీగా ఇలా చేసుకోండి పావ్ భాజీ, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, పిల్లలకి బాగా నచ్చుద్ది. కొన్ని క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకుంటున్నా, ఆలుగడ్డ ముక్కలు, బీట్రూటు, క్యాప్సికమ్ వేసుకుంటున్నా, క్యారెట్ సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుంటున్నా, కారం కారం వేసుకున్నాను. ఇప్పుడు కలిపేసుకొని, కూరగాయలు నూనెలో ఎక్కువగా వేగనవసరం లేదు, వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవడమే. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నా. ఒక మూడు నాలుగు విజిల్ పెట్టుకోవాలి. కొంచెం మళ్ళీ అది మసాలా వేసాను, పావు బాజీ మసాలా. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఒక నాలుగు విజిల్ రానివ్వాలి. ఇప్పుడు చల్లారాక చూపిస్తున్నాను. మెత్తగా ఉడకాలి అవి. ఇలా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని చూపిస్తున్నాను. మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి మెత్తగా. మ్యాషర్ లేకపోతే పప్పు గుత్తితో అయినా చేసుకోవచ్చు. కొంచెం టమాటా సాస్ వేసుకోండి. ఇలా కొంచెం మెదుపుకోండి. కొంచెం ఆయిల్ వేడి చేసి పావు బాజీ మసాలా కొంచెం వేసి ఇలా వేసుకోండి పైన. ఇప్పుడు కొత్తిమీర చల్లుతున్నాను. ఇది బాజీ ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు పావు కట్ చేసుకొని వేయించుకోవాలి.
ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి పావుని. ఇలా సింగిల్ పీస్ అయినా పర్లేదు, టూ టూ అలా కూడా కట్ చేసుకోవచ్చు. పిల్లలు కొంతమంది కూరగాయలు ఇష్టపడరు కాబట్టి ఇలా పావు బాజీ ఇలా చేసి పెడితే తినేస్తారు. ఒక తవ్వ వేడి చేసుకొని దానిపైన పెట్టుకొని కాల్చుకోవాలి. బటర్ వేసుకొని కాలవాలి రెండు సైడ్లు. ఇదే బటర్లో పావు బాజీ మనం చేసింది బాజీ ఉందిగా, అది కూడా వేసి కాల్చుకోవచ్చు దీనిపైన పావులన్నీ. ఇలా అయినా పైన కొంచెం అలా రాసుకుంటే టేస్ట్గా ఉంటుంది పిల్లలు తింటప్పుడు. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా కూరగాయలు తినని పిల్లలకైతే ఇలాంటివి చేసి పెట్టండి, తినేస్తారు ఈజీగా. పావు బాజీ రెడీ అయింది. ఒక నిమ్మకాయ పిండుకోండి దీంట్లో. ఇలా ప్లేట్ పెట్టి చూపిస్తున్నాను. పావు బాజీ చాలా బాగుంటుంది టేస్ట్గా, మీరు కూడా చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.